నేటి రాశి ఫలాలు. Kanya Rasi. కన్యారాశి వారు ఈరోజు దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు కన్యారాశి వారు మిత్రుల నుండి అవసరానికి ధన సహాయాన్ని పొందుతారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు అనేవి అనుకూలిస్తాయి. చేపట్టిన ప్రతి పనిలో కూడా మంచి అనుకూలమైన పరిస్థితులు అనేవి గోచరిస్తున్నవి. ఇక విద్యార్థులు శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఊహించని లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నవి. ఉన్నతాధికారుల యొక్క అండదండలు మరియు సహోద్యోగుల సహకారాన్ని పొందుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆర్థిక పరంగా స్థిరమైన పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కన్యారాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఇంట పండుగ వాతావరణం అనేది నెలకొంటుంది. ఇక ఈరోజు నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు. వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. సత్సంతాన ప్రాప్తి అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు శుభవార్తలను వింటారు. ఆకస్మిక ధనలబ్ధి అనేది కలుగుతుంది. ఈరోజు కన్యారాశి వారికి ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక కన్యారాశి వారు ఈరోజు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలపై కుటుంబ సభ్యుల యొక్క సలహాలను స్వీకరిస్తారు. ఇక ప్రతి వ్యవహారంలోనూ విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలను నిర్వహించేందుకు సన్నద్ధమవుతారు. రాబడి మరింతగా పెరుగుతుంది. ఇక నిరుద్యోగులు శుభవార్తలను అందుకుంటారు. ప్రముఖ వ్యక్తుల నుండి ఆహ్వానాలు అనేవి అందుతాయి. అలాగే ఈరోజు కన్యారాశి వారికి వ్యతిరేక పరిస్థితులు కూడా అనుకూలంగా మార్చుకొని ముందుకు సాగుతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ముందడుగు వేసి మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక కళాకారులకు ఒక కీలక సందేశం అనేది అందుతుంది. ఇక రాజకీయ నాయకులకు ఉన్నతి అనేది కనబడుతుంది. సినీ రంగం వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. వైద్య రంగం వారికి అభివృద్ధి అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు కన్యారాశిలోని విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. అలాగే మహిళలకి మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. కన్యారాశి వారికి అదృష్ట రంగులు ఎరుపు మరియు ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 8. కన్యారాశి వారు ఈరోజు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.